Very powerful. అయితే బాడీ పవర్ డెవలప్ చేయాలంటే ఏం చేయాలి? మైండ్ పవర్ని డెవలప్ చేయాలంటే ఏం చేయాలి? మనీ పవర్ని బ్యాలెన్స్ చేయాలంటే ఏం చేయాలి? దాని గురించి ఇప్పుడు మాట్లాడదాం. ఓకేనా? వావ్, సూపర్, చాలా యాక్టివ్గా ఉన్నారబ్బా, నాకు చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ డే అయినా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అందరికి తెలిసిన విషయాలే, కానీ కొత్తగా నేర్చుకుంటేనే కొత్తదనంగా ఉంటుంది, జీవితాంతం ఉంటుంది, జీవితంలో భాగమై ఉండాలి. రైట్. సో ముందుగా బాడీ పవర్ని బ్యాలెన్స్ చేయాలంటే మూడే మూడు. బాడీ పవర్ని, ఎస్, ఏం కావాలి? బాడీ పవర్ని మెయింటైన్ చేయాలంటే ఓన్లీ 3 అండి. ఈ బాడీని కాపాడుకోవాలంటే ఓన్లీ 3. ఇవి రెగ్యులర్గా పాటిస్తే your life is next level, your body is very powerful, your energy is next level. So చెప్పవలసింది ఫస్ట్ బాడీ పవర్ని, బాడీని ఎక్సర్సైజ్ రూపంలో మార్చాలి, ఎనర్జీని బ్యాలెన్స్ చేయాలి, YOGA చెయ్యాలి. అష్టంగ YOGA అంటాము. యమ, నియమ, ఆసన, ప్రాణమయ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఈ అష్టాంగ యోగలో మీరు ఏది చేసినా you are right. చాలామంది చెప్తుండవచ్చు, సార్ నేను పొద్దున YOGA చేస్తున్నా సార్, తర్వాత చేయట్లేదు సార్ అని. కొంతమంది ఏం చేస్తారంటే పొద్దున YOGA చేస్తారు, ఆఫీస్లో బ్యాంక్లో వెళ్ళి ఇట్లా వచ్చి కూర్చుంటారు. ఇక ఏమైంది సార్ అంటే బ్యాక్ పెయిన్ సార్ అంటాడు. మళ్ళీ మీకు ఒక సీక్రెట్ చెప్తున్నా, రాసి పెట్టుకోండి. కూర్చునే విధానం కరెక్ట్ ఉంటే బ్యాక్ పెయిన్ ఎప్పటికి రాదు. జీవితంలో చాలామందికి కూర్చోవడం రాదండి. మీరు ఏమన్నా అనుకోండి, కూర్చోవడం రాదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను sir. This is the chair. అప్పటి నుంచి చాలామంది ఇష్టం వచ్చినట్టు కూర్చున్నారు, ఇట్లా వచ్చి కూర్చున్నారు, కొంతమంది ఇట్లా వచ్చి కూర్చున్నారు, కొంతమంది ఇష్టం వచ్చినట్టు కూర్చున్నారు. కూర్చునే విధానం మారి చేస్తే జీవితం మారిపోతుంది. ఎప్పుడు ఇలాగే కూర్చోండి. మీరు ఇంటర్నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో మినిస్టర్స్ కానీ, స్టేట్ లీడర్స్ కానీ, సీఎంలో కానీ కూర్చునేటప్పుడు చూడండి, వాళ్లకు భయంకరమైన ట్రైనింగ్ జరిగి ఉంటుంది. ఎలా కూర్చోవాలో నేర్పిస్తారు అక్కడ. ఒక్కొక్క పర్సనాలిటీకి, ఒక్కొక్క ఎమ్మెల్యేకి, ఒక్కొక్క మినిస్టర్కి 4-5 మెంబర్స్ ట్రైనర్స్ ఉంటారు. ఎలా కూర్చోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఏ టైంలో ఎలా యాక్టివ్ అవ్వాలి. కొంతమంది దళితులు నిద్రపోతుంటారు. ఎక్కడ? అసెంబ్లీలో. నేను చెప్పట్లేదు, మీరు చెప్తున్నారు. దళితులు దేశానికి అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు, నిద్రపోతారు అంటే ఎవరన్నా నిద్రపోయే వాళ్ళకు ఎన్నుకుంటాం మనము? వాళ్ళకి ధ్యానం నేర్పియాలండి, వాళ్ళకి ధ్యానం నేర్పియాలా. ఇక్కడనే కాదు, దేశం మొత్తం నిద్రపోతున్నారు. ఒక ప్రధానమంత్రి ఉండే, ఆయన దేవగౌడ, ఎప్పుడు నిద్రపోతుండే.
అవునా కదా? నేను మీకు చెప్పేది ఒకటే, మీ పిల్లలకు కానీ మీ ఫ్యామిలీ వాళ్ళకి కానీ కూర్చునే విధానం మార్చుకుంటే జీవితం మారిపోతుంది. ఇప్పుడు ఇలా కూర్చోండి అందరూ, ఇది ప్రాక్టీస్ చేయండి. అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు. మీరు ఇలా కూర్చుంటే ధ్యానంలో ఉన్నట్టే మీకు చాలా ఈజీ, మీరు జ్ఞానులు కాబట్టి. అంత ఈజీ కాదు. బ్యాంక్ ఎంప్లాయీస్కి అడుగు, ఏ ఎంప్లాయీ కన్నా అడుగు, సిట్టింగ్ కూర్చొని జాబ్ ఎట్లుంటుంది తెలుసా వాళ్ళ పరిస్థితి? టేబుల్ ఉంటే ఎట్లుంటుంది, లేదంటే ఎట్లుంటుంది, లాస్ట్కు ఇది పెద్దగా ఉంటుంది, ఎట్టు కావాలో అర్థం కాక ఎట్లా తిరుగుతుంటారు. సిట్టింగ్ పొజిషన్ ఎవరికన్నా అడగండి మీరు, వాళ్ళ ఘోరం ఘోరం ఏం తెలుసా, నరకం అదే కూర్చోవడమే. కానీ అది కరెక్ట్ మార్గంలో కూర్చుంటే that is the life is beautiful. Practice చేద్దామా? ఇప్పటి నుంచి నేను చెప్పినట్టుగా ఈ క్లాస్లో కూర్చున్న వాళ్ళు నిజాయితీగా నిజంగా జీవితాంతం ఇలాగే కూర్చుంటానంటే you become a great leader. Great leader. Leader అంటే మీరు అనుకోవచ్చు, సార్ మేము పొలిటికల్ లీడర్ కాదు సార్, నీ లైఫ్కి నువ్వే లీడర్, నీ లైఫ్కి నువ్వే హీరో, నీ లైఫ్కి నువ్వే లెజెండ్, నీ లైఫ్కి నువ్వే లయన్, నీ లైఫ్కి నువ్వే గొప్ప వ్యక్తివి, అంతే. సో ముఖ్యమైన విషయము చాలా యాక్టివ్ కూర్చోవాలి. కూర్చునే విధానం మార్చేస్తే జీవితం మారిపోతుంది. పొద్దున YOGA చేయవలసిన అవసరం లేదు. కూర్చునే విధానం మార్చేస్తే యోగలో ఉన్నట్టే, యోగలో ఉన్నట్టే. నడుస్తున్న టైంలో కూడా యాక్టివ్గా నడుస్తుంటే యోగలో ఉన్నట్టే. ఏ వాకింగ్ అది? Active walking, dynamic walking, walking meditation, talking meditation, sitting meditation, sitting yoga. ఏ ఆసన అంటారండి ఇలా కూర్చోవడానికి? ఏ ఆసన అంటారు ఇది? సుఖాసన. సుఖంగా కూర్చునేది సుఖాసనాలే. మామూలుగా కూర్చున్న సుఖాసన, కరెక్టా? నేను కింద ఇప్పుడు చూపించలేను. సో ఎలా కూర్చున్నా మీ పైన ఆధారపడి ఉంటుంది. This is the most important. మీ పిల్లలకు నేర్పియండి. ఇది తెలవక ఏదో ఒక టైంలో, ఈరోజు భారతదేశ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? దాదాపు 30% people have back pain. Back pain ఎందుకు వస్తుంది అంటే ఈ విధంగా వస్తుంది. సోఫా కనిపిస్తే ఎట్లా పడుకుంటారు మన వాళ్ళు, అవునా కదా? బ్యాక్ పెయిన్ రాకుంటే ఏమొస్తుంది సార్? నీ కూర్చునే విధానం కరెక్ట్ ఉంటే జీవితంలో ఏదైతే రాకూడదో ఎప్పటికీ రాదు. కూర్చునే విధానం కరెక్ట్ ఉంటే ఏదైతే జీవితంలో రాకూడదో ఎప్పటికీ రాదు. ఏదైతే కూర్చునే విధానం కరెక్ట్ లేకుంటే ఏదైతే రాకూడనుందో అది వచ్చేస్తుంది, అదే బ్యాక్ పెయిన్.